హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే దీపావళి పండక్కి తక్కువ ఖర్చులో ఒక సింపుల్ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో చాలా సింపుల్గా అయిపోయే స్వీట్ అన్నమాట. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ స్వీట్ చేసుకోవడం కోసం స్టవ్ పైన మందంగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు నిండుగా పల్లీలు వేసుకోండి. పల్లీలు కొలుచుకున్న కప్పుతోనే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలుచుకోండి, స్వీట్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎంత బాగా ఫ్రై అయితే స్వీట్ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. పల్లీలు ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఫ్రై అయినాయో లేదో తెలుసుకోవటానికి ఒక పల్లీని తీసుకొని ఇలా చేత్తో నలిపి చూసామంటే పొట్టు అయితే ఊరికనే ఊడొచ్చేస్తుంది అనమాట. అలా వచ్చిందంటే పల్లీలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. ఇప్పుడు వాటిని అమ్మటే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడే వేయించుకున్నాము, వేడిగా ఉంటాయి కాబట్టి లైట్గా చల్లారనివ్వండి. పల్లీలు గోరువెచ్చగా అయిన తర్వాత చేత్తో తాకడానికి వీలుగా ఉండే టైంలో పల్లీలన్నింటికి ఇలా పొట్టు తీసేసుకొని పొట్టు మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసి ఓన్లీ పప్పుల్ని మాత్రమే మిక్సీ జార్లో వేసుకోండి. ఇలాగే పప్పులన్నింటికి పొట్టు మొత్తం నీట్గా క్లీన్ చేసేసి అన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఆ పొట్టుని పక్కన పెట్టేసి మిక్సీ జార్లో వేసుకున్న పల్లీలు తీసుకొని పల్లీలని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీని ఒకేసారి ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయకుండా పల్స్ మోడ్లో ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోండి. నేనైతే ఒక చిన్న ప్యాకెట్ మిల్క్ పౌడర్ అయితే వేసుకున్నానండి. మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు ఎక్కువ ఫాస్ట్గా మిక్సీ పట్టారంటే మొత్తం ముద్దగా అయిపోతుందన్నమాట. సో చూసుకుంటూ మిక్సీ పట్టుకోండి. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి అయితే ఎక్కడ పలుకులు లేకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవడం కోసం స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు చక్కెర, అరకప్పు నీళ్లు వేసుకొని చక్కెరని కరగనివ్వాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు నిండుగా కూడా వేసుకోవచ్చు. కొద్దిసేపటికి చక్కెర కరిగిపోయి పాకం దగ్గరికి రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా దగ్గరకు వచ్చే టైంలో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడైతే పాకం చెక్ చేసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ చెక్ చేసుకున్నప్పుడు పాకం రాలేదనమాట. ఇంకొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మళ్ళీ పాకాన్ని అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇలా పాకాన్ని 2 వేళ్ళ మధ్యలో తీసుకొని ప్రెస్ చేస్తూ ఉన్నామంటే అది ఒక లైట్ తీగలాగా రావాలండి. ఇలా వచ్చిందంటే సరిపోతుందన్నమాట. ఈ టైంలో మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీ పౌడర్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి.
తర్వాత గరిటె తీసుకొని ఇలా కలుపుకుంటూ ఉన్నారంటే కొద్దిసేపటికి చక్కెర పాకంలో కలిసిపోతుందనమాట. ఇలా కలుపుకునే టైంలో ఎక్కడైనా ఉండలు కడితే కనుక గరిటెతో స్మాష్ చేసుకుంటూ కలుపుకోండి. అలాగే మంటని మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి. చూడండి, పల్లి పొడి పాకంలో కలిసిపోయి ఉడికే కొద్దీ ఇలా దగ్గరికి రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా బాగా దగ్గరకు వచ్చే టైంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి అయితే పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ మీకు వీడియో క్లిప్లో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, స్వీట్ మొత్తం కూడా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడండి. ఇలాంటి టైంలో స్టవ్ను ఆఫ్ చేసేసుకొని కిందికి దించేసుకోవాలి. తర్వాత ఈ స్వీట్ మొత్తాన్ని బటర్ పేపర్ పైకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ స్వీట్ చేసుకోవడానికి బటర్ పేపర్ ఉంటేనే ఈజీగా ఉంటుందండి. ఇలా బటర్ పేపర్ పైన వేసుకున్న తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా బటర్ పేపర్ని ఫోల్డ్ చేసుకుంటూ స్వీట్ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒత్తుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఫోల్డ్ చేసుకున్నప్పుడు స్వీట్ అయితే బటర్ పేపర్కి అంటుకుంటూ ఉంటుంది. అది కొద్దిగా చల్లారే కొద్దీ చూస్తున్నారు కదా, బటర్ పేపర్ నుంచి ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగే 4-5 సార్లు బటర్ పేపర్ని ఫోల్డ్ చేసుకుంటూ స్వీట్ మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒత్తుకుంటూ ఉండాలి. ఇలా ఎంత బాగా ఒత్తుకుంటే స్వీట్ అనేది అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట. మొత్తం ఇలా ఒత్తేసుకున్న తర్వాత మన చేత్తో తాకడానికి వీలుగా ఉన్న టైంలో తీసుకొని రెండు చేతులతో స్వీట్ని అయితే కొద్దిగా బాగా ముద్ద కన్సిస్టెన్సీలో చేసుకొని మళ్ళీ బటర్ పేపర్ పైన వేసేసుకోండి. తర్వాత ఒక చపాతీ కర్ర తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసి వీలైనంత పల్చగా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. అలా ఒత్తుకునేటప్పుడు ఉంటే కనుక పైన బటర్ పేపర్ వేసుకొని ఒత్తుకోండి, ఇంకా నీట్గా వస్తుంది. ఫైనల్గా స్వీట్ బయట షాప్లో కొన్న ఫీలింగ్ రావడం కోసం ఇక్కడ నేను ఎడిబుల్ సిల్వర్ ఫైల్ అయితే వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. ఇలా వేసుకున్న తర్వాత స్వీట్ని అయితే బాగా చల్లారనివ్వండి. కొద్దిగా చల్లారిన తర్వాత మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఘాట్లు పెట్టేసుకోవడమే. ఘాట్లు పెట్టేసిన తర్వాత ఒక 2-3 గంటల పాటు వదిలేసేయండి. స్వీట్ మొత్తం బాగా సెట్ అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను చేసి పెట్టి పడుకొని ఉంటే మా ఇంట్లో దొంగలు పడి స్వీట్ అయితే తినేశారండి. స్వీట్ మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా తీసేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా స్వీట్ రెడీ అయిపోయిందో. సేమ్ కాజు కట్లీ లాగానే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అది కాకుండా కాజుతో చేసుకోవాలంటే చాలా కాస్ట్లీ. ఇలా పల్లీలతో అయితే సింపుల్గా అయిపోతుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.